ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. గణపతి నవరాత్రుల్లో ఒకే వీడియోలో 25 గణేశుల దర్శనం. కిందిర ముజ్జగములు తిప్పిందిరా ఓ జన్మధన్యం. అంబారిరే అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎంతటికి లభించురా. ఎలుకనెక్కి ఏనుగు కదా చిత్రం కాదా. ఉండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజన నిన్నే చేసింది వేళ కోలం. ఎక్కిన మదం దిగిందిరా తగిన ఫలం దక్కిందిరా ఏమౌపోతుందో గర్వం. శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజన నిన్నే చేసింది వేళ కోలం. ఎక్కిన మదం దిగిందిరా తగిన ఫలం దక్కిందిరా ఏమైపోతుందో గర్వం. ముత్తులే నిన్ను గని తలంచరా నిరంతరం మహిమను కీర్తించరా. నువ్వెంతనే అహం నివేదకిందిరా. ఉండాలయ్యా దండాలయ్యా దేవ, దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై. దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ ఓ చిన్నారిని చిట్టెలుకెలా భరించరా లంబోదర పాపం కొండంత నీవే పెనుభారం. ముచ్చెమటలు దక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా ఓ జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎవరికి ఫలించురా. ఎలుకనెక్కి ఏనుగ కదా చిత్రం కదా.
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవం. తండ్రి వలె ఆదరించి తోడు నీడ ఉండిందయ్యా, పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా. తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజన నిన్నే చేసింది వేళ కోలం. ఎక్కిన మదం దిగిందిరా, తగిన ఫలం దక్కిందిరా, ఏమవుతుందో గర్వం. త్రిమూర్తులే నిన్ను గని తలంచరా, నిరంతరం మహిమను కీర్తించరా. నువ్వెంతనే అహం నువ్వే దక్కిందిరా. దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవం. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ ఉండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా ద్రోవా. నారిని చిట్టెలుకని భరించరా లంబోదర, పాపం కొండంత నీవే భారం. ముచ్చమటలు దక్కిందిరా ముజగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుకనెక్కి ఏనుగు కదా చిత్రం కదా. దండాలయ్యా ఉండాలయ్యా దయించయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవం. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ జై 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 గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై. దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవం. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించ.